అంటే ఇది ఎట్లంటే పెళ్లి వద్దు అన్న జాతకం. నాకు పెళ్లి వద్దు.
Okay
1983 July 16th.
okay
Time of birth night 7:15 నుంచి 7:25 మధ్యలో.
ఓకే, 7:20 వేసుకుంటున్నాను. Okay,
Anantapur PM sir, night పుట్టింది.
అవును.
July 16th 1983. Marriage చేసుకోలేదు ఈ అబ్బాయి. అంటే
అబ్బాయి అమ్మాయి?
అబ్బాయి.
ఓకే.
వాళ్ళ ఇంట్లో చేయని ప్రయత్నాలంటూ ఏం లేదు. చాలా సంబంధాలు చూశారు. అన్ని ఫోటో ఏజ్లో ఉన్నప్పుడు అన్ని ఫోటోలు చూసి అసలు రిజెక్ట్ చేసేసారు. ఏ పెళ్లి చూపులు కూడా వెళ్ళలేదు. అసలు నేను పెళ్లి చేసుకోను, ఏ పెళ్లిళ్లకు రాదు, పెళ్లి అనే కాన్సెప్ట్ పైన నాకు నమ్మకం లేదు అని ఇప్పుడు అంటున్నాడు. వయసులో ఉండగా అందరు ఫోటోలు చూసి ఈ అమ్మాయి బాలీవుడ్ హీరోయిన్ లాగా లేదు, అట్లా లేదు, ఇట్లా లేదు అని అన్ని రిజెక్ట్ చేసినాడు. ఇప్పుడు ఇంకా ఇట్లా అంటున్నాడు, నాకు పెళ్లి అనే కాన్సెప్ట్ మీద నమ్మకం లేదు అని. అంటే ఇట్లాంటి మనస్తత్వం ఎందుకు వస్తుంది? డబ్బు చూస్తే ఆ అబ్బాయికి ఏం లేదు.
ఆల్రెడీ మనం చాలా చేసాం, వీటి మీద. మనోళ్ళు చెప్పి మన స్టూడెంట్స్ చెప్పిస్తారు. చెప్పండి అమ్మా.
7th 9th అండి రాశి చక్రం.
సో మూడు రూల్స్ చూడండి. ఒకటి, సెవెంత్ లార్డ్ ని తీసుకోండి. ఓకే, సెవెంత్ కి లేదా సెవెంత్ లార్డ్ కి, సెవెంత్ కి నైన్త్ కి లేదా సెవెంత్ కి ఫిఫ్త్ కి ఇవి వస్తాయి బ్రహ్మచారి కనెక్షన్స్. ఓకే, సో ఇప్పుడు Ninth lord చూడండి, కనెక్షన్ సెవెంత్ లో ఉన్నాడు, సెవెంత్ లార్డ్ నైన్త్ లో ఉన్నాడు.
7th 9th.
ఇది పెద్ద బ్రహ్మచర్య యోగం. ఓకే, ఒకటి D1 అక్కడికి చూసేసి అయిపోయిందని చెప్పకూడదు. ఓకే, ఎందుకంటే సెవెంత్ లార్డ్ నైన్త్ లో ఉంటే పెళ్ళి అయిన తర్వాత విపరీతమైన కలిసి రావడం జరుగుతుంది, జీవితంలో పైకి వెళ్ళడం జరుగుతుంది. కానీ అదే బ్రహ్మచర్య యోగం కింద కూడా పనిచేస్తుంది. ఎప్పుడు D1 లోని రాశితుల్య నవాంశలోని D9 లగ్నాత్తు కూడా ఐదో ఇంటి వాడు ఏడో ఇంట్లో కానీ, తొమ్మిదో ఇంటి వాడు ఏడో ఇంట్లో కానీ ఈ రకమైన కాంబినేషన్స్ తయారయ్యి ఏడుని పాడు చేసినప్పుడు. ఓకే, ఇక్కడ D1 లో చూసేసాము ఆల్రెడీ. ఇప్పుడు ఇది కాకుండా దారకారకుడిని చూస్తాం. ఆల్రెడీ చాలా ఎగ్జాంపుల్స్ చేసాం. దారకారకుడు కేతువు, కుజ, రవి, గురు నక్షత్రాల్లో వింశోత్తరిలో ఉండకూడదు. రాహు ఇప్పుడు మృగశిరలో ఉన్నాడు, దారకారకుడు అయ్యి డికే కుజ నక్షత్రంలో ఉన్నాడు. ఇది ఒక క్వాలిఫికేషన్. ఈ నాలుగు సరిపోవాలి, అప్పుడే పనికొస్తుంది. D9 చూడండి. చూసే ముందు రాశితుల్య నవాంశం తీసుకోండి. లగ్నము క్యాప్రికాన్ లో ఉంది రాశిలో, D9 లో తీసుకోండి. లగ్నం ఏముంది? లగ్నం D9 లోని లగ్నాన్ని మర్చిపోండి, రాశితుల్యాన్ని తీసుకోండి. క్యాప్రికాన్ లగ్నంగా వేసుకుంటే సప్తమం, పంచమం, పంచమాధిపతి సప్తమంలో ఉన్నాడు చూడండి.
ఓకే, సప్తమ పంచమాధిపతులు కలిసిపోయినారు. ఇప్పుడు ఏ లగ్నం కరెక్ట్ అయితే మీకు సప్తమ అధిపతికి పంచమం కానీ భాగ్యం కానీ కనెక్షన్ వస్తుందో చూడండి.
వచ్చేసింది సార్, అక్కడ మేన నుంచి వచ్చేసింది. నవమాధిపతి లగ్నంలో ఉన్నాడు, లగ్న సప్తమాధిపతులు సప్తమంలో ఉన్నారు.
సరిపోయింది. ఓకే, దీనికి ఈ జాతకానికి
ఆ బుధుడు సప్తమంలో బుధుడు ఉండడం కూడా ఒక మైనస్ పాయింట్.
ఇంకా అవన్నీ లేవమ్మా. సప్తమంలో బుధుడు ఉండడం అవన్నీ వదిలిపడేసేయండి, అవేం ఉండవు.
ఇక్కడ క్లియర్ గా తెలిసిపోతాను.
స్ట్రైట్ ఒకటే రూల్, 7th కి 9th connection కానీ 5th connection కానీ రావడం అంతే. ఇది ఉండి D1 D9 రాశితుల్య నవాంశ DK దారకారకుడు, ఈ 4 సరిపోతేనే బ్రహ్మచర్యం వస్తుంది. ఓకే, ఒక్క చోట కనుక ఉంటే 7th lord 9th లో, లేకపోతే 9th lord 7th lord 5th లో, 7th lord 9th లో ఇలా ఉన్నప్పుడు 7th lord 5th లో ఉంటే లవ్ కనెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. 7th lord 9th లో, 7th lord 5th లో ఉంటే ఒక్కొక్కసారి ఏంటి అంటే ఏంటంటారు, శ్రీరామచంద్రుడు లాగా తన ధర్మపత్నిని మాత్రమే తాను ఎప్పుడు భావించేది అన్నది కూడా తీసుకోవచ్చు.